నమస్తే. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత గారి పతనం ఈరోజు మొదలైంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ తండ్రి గారికి వెన్నుపోటు పొడుస్తూ కవిత గారు అడ్డదారులు వెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. పార్టీని పూర్తి స్థాయిలో పాతాళానికి తొక్కడానికి రాత్రి మొగలు కష్టపడింది. అయితే చాలామంది కేసీఆర్ గారు చెప్పారు, దయచేసి కవిత గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, కవిత గారి వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది, కవిత గారు పూర్తి స్థాయిలో మన పార్టీని నాశనం చేయడానికి ఒక కంకణం కట్టుకుందని చెప్పి కేసీఆర్ గారికి ఎప్పుడో చెప్పారు. అయితే కేసీఆర్ గారు ఏ రోజు కూడా వాళ్ళ మాటని వినకుండా కవిత గారి సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వచ్చాడు. చివరికి కేటీఆర్ గారు కూడా మాట కూడా వినకుండా కేసీఆర్ గారు ముందుకు వచ్చాడు. అయితే చివరి క్షణంలో కవిత గారు తండ్రి మాటని జమ దాటి ఇష్టం వచ్చినట్టుగా పార్టీలో ఉంటున్నట్టు నటించి చివరికి ఈరోజు హరీష్ గారి మీద ఇష్టం వచ్చినట్టుగా కామెంట్లు చేయడం జరిగింది. ఎంత దారుణం అండి కవిత గారు చేసే బిహేవియర్. ఒక సొంత పార్టీ పెట్టుకొని నువ్వు పార్టీని విమర్శించడం ఒక లెక్క, నువ్వు అదే పార్టీలు ఉంటూ అదే పార్టీని వెన్నుపోటు పొడుస్తున్నంటే నువ్వెంత డేంజరస్ మహిళవి. నీ వెనక ఈరోజు పది మంది కుర్రోళ్ళు ఉన్నారు, నలుగురు మహిళలను పెట్టుకొని ప్రెస్ మీట్ పెడతావు, సరే వాళ్ళకి ఎంతో కొంత ప్యాకేజ్ ఇస్తావు, లేకపోతే వాళ్ళందరూ ఎందుకు వస్తారులే పనులు బాగొట్టుకునే వాళ్ళ డ్యూటీలు మానుకొని. నువ్వు అలా చేసుకుంటున్నప్పుడు ఈరోజు పూర్తి స్థాయిలో నీ తండ్రి గారి మాట లెక్క చేయకుండా రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెలరేగిపోతున్నావు అంటే దాని అర్థం ఏంది? నీ వెనక ఎవరున్నారు పూర్తి స్థాయిలో మాకు తెలీదా? మేము ఆ మాత్రం కనిపెట్టలేమా? నీ వెనకుంది కేవలం హస్తం గుర్తు, అంటే కాంగ్రెస్ పార్టీ. పూర్తి స్థాయిలో నీ వెనక revanthreddy ఆశీస్సులు ఉన్నంత వరకు నువ్వు ఇష్టం వచ్చినట్టు ఇదే బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకిస్తావు. మా అందరికి తెలిసిపోయింది. ఇంకా వద్దు కవిత గారు, పార్టీ నుంచి సస్పెండ్ అయిపోయావు, పూర్తి స్థాయిలో బయటకు వచ్చేసావు, మంచిగా పార్టీ పెట్టుకో. ఈ జాగృతి వికృతి ఇవన్నీ వద్దు, హ్యాపీగా పార్టీ పెట్టుకొని రాష్ట్ర ప్రజల్లోకి రా, గొప్ప గొప్ప నాయకులను తయారు చేయి. ఇంకా నీకు చేతనైతే అతి తెలివి ఉపయోగించి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేని వందల కోట్లు పెట్టి కొనేసి నీ పార్టీలో కండవ వేసేసి వాళ్ళ మెల్లో వస్తారులే, డబ్బులు ఇస్తా అంటే ఏ పార్టీ వాళ్ళని ఎవరైనా జంప్ అవుతారులే వాళ్ళ అవకాశాన్ని బట్టి. కార్యకర్తల మధ్యలో ఎలా పోయినా ఇబ్బంది లేదు. ఈరోజు కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మన MPC MEDIA ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా. ఎందుకంటే కేసీఆర్ గారు పాపం మన కూతురే కదా, మన ఇంటి బిడ్డ కదా, ఏదో ఒక రోజు తన తప్పు తాను తెలుసుకొని స్వేచ్ఛగా స్వతంత్రంగా మన పార్టీలో ఉండిద్ది అనుకున్నాడు. కానీ ఆమె తప్పు తెలుసుకొని కూడా ఇంకా తప్పు చేస్తుందంటే ఎంత దారుణం అండి. ఈరోజు మనందరికి ఒక విజ ఒక విషయం తెలిసిందే, ఈరోజున్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని మనం చూస్తే కాంగ్రెస్ పార్టీని గద్దె దించాలంటే ఇదే కేసీఆర్ గారు ఒంటరిగా ఫైట్ చేస్తే కుదరదు. రాష్ట్రంలో ఉన్న బీజేపీ పార్టీని కలుపుకొని ముందుకెళ్తేనే ఇదే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అంతేగాని ఇదే బీఆర్ఎస్ పార్టీ ఒంటరిగా ముందుకెళ్తే అధికారంలోకి రావడం అనేది సాధ్యం కాని పని. ఇది కవిత గారికి కూడా తెలుసు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరికీ కూడా తెలుసు. అయితే చాలా రోజుల నుంచి వస్తున్న విజువల్స్ ఏంది మన దగ్గర, బీఆర్ఎస్ పార్టీ అతి త్వరలో బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందని చెప్పి ఒక సంచలనమైన వార్త రిలీజ్ అయింది. అయితే బీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం కవిత గారికి ఇష్టం లేదు. మరి కవిత గారికి ఇష్టం లేనప్పుడు ఏం చేయాలా? స్టార్టింగ్ నుంచి పార్టీ నుంచి బయటికి రావాలా.
ఒకటి ఆలోచించుకో, బీఆర్ఎస్ పార్టీ నిన్ను పూర్తి స్థాయిలో పైకి లేపింది. కానీ నువ్వు ఆ బీఆర్ఎస్ పార్టీ ఏ రేంజ్లో నిన్ను హైట్ పైకి తీసుకొచ్చిందో పూర్తి స్థాయిలో ఈరోజు ఒక్కసారిగా నువ్వు పతనం అయిపోయావు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో నీ ఫ్లెక్సీలు కూడా ఈరోజు ముక్కలు ముక్కలుగా చించి బయట ఉన్న డస్ట్బిన్లో పడేశారు. అంటే దాని అర్థమైంది, నువ్వు ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలో ఒక చిత్తు కాగితంతో సమానం. ఏదేమన్నా సరే కవిత గారు అడ్డదారులు వెళ్ళడం అనేది నీకు ఎక్కువ రోజులు కరెక్ట్ కాదు. తండ్రి మాటని లెక్క చేయకుండా తండ్రి గారి దగ్గర ఉంటూ తండ్రి గారి ఆశీస్సులు తీసుకుంటూ తండ్రి గారి బ్లెస్సింగ్స్ ఎప్పటికప్పుడు తీసుకుంటూ చివరికి తండ్రి గారిని వెన్నుపోటు పొడిచావంటే నువ్వెంత డేంజరస్ అంటే అంత డేంజర్ తెలంగాణ రాష్ట్రంలో. ఈరోజు ఒకటి ఆలోచించండి, ఆంధ్ర రాష్ట్రంలో జగన్ గారిని వెన్నుపోటు పొడిచి జగన్ గారి మాటను లెక్క చేయకుండా జగన్ గారిని తలదన్నే వెన్నగా నేను పార్టీ స్థాపించే రాష్ట్రంలో సీఎం అవుతానని చెప్పి షర్మిల గారు తర తెలంగాణ వెళ్ళింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఒక్క తనుదంతే మళ్ళీ చాంద్రాలు పడింది. మరి ఇదే కవిత గారు రేపు ఏ పార్టీ పెట్టి ఏ నాయకుల్లోకి వెళ్ళొద్దో ఏ కార్యకర్తలను తయారు చేసిద్దో చూడాలి. ఏదేమైనా సరే కవిత గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు చాలా పెద్ద తప్పు నిర్ణయం. ఈరోజు నీ వెనక కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎన్ని రోజులు నీ వెనక కాంగ్రెస్ పార్టీ ఉంటుంది? ఎన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ నిన్ను పైకి తీసుకొచ్చింది? ఎన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ నిన్ను భుజాల మీద వేసుకుని పైకి మోసిద్ది? ఈరోజు ఒకటి ఆలోచించుకో, కాంగ్రెస్ పార్టీలో ఉంటే విలువ లేదు, బీజేపీలో ఉంటే విలువ లేదు, బీఆర్ఎస్ పార్టీలో అసలు విలువ లేదని చెప్పి పూర్తి స్థాయిలో బయటకు వచ్చి బీసీ సామాజిక వర్గాని కోసం కొట్లాడుతున్న తీన్మార్ మల్లన్న నీకంటే వంద రెట్లు బెటరు. నేను మొన్న కూడా నీ గురించి ఒక మాట త్వర తొందరపడి అతిగా ఒక మాట మాట్లాడి కాబట్టి ఆ రోజు నేను తీన్మార్ మల్లన్న గారిని ఖండించడం జరిగింది. కానీ ఈ రోజున్న పరిస్థితులు చూస్తే నీకంటే వంద రెట్లు ఈ బీజే మన బీసీ సామాజిక వర్గం కోసం కష్టపడుతున్న తీన్మార్ మల్లన్న గారు బెటర్. పోనీ అట్లానే నువ్వు ఒక సామాజిక వర్గం కోసం కష్టపడు, నీకు మంచి గుర్తింపు ఉంటుంది. లేదు సొంతగా పార్టీ పెట్టుకుని ఒక ఒక పార్టీ పెట్టుకో, నీకు ఒక గుర్తింపు ఉంటుంది. ఏది లేకుండా మెల్ల ఒక పచ్చకండ వేసుకొని జాగృతి వికృతి అంటూ ఎన్ని రోజులు నువ్వు రాష్ట్రంలో ప్రజలను మోసం చేస్తావు? ఏదేమైనా సరే కేసీఆర్ గారు అతి తొందరగా నిద్రలేసినందుకు చాలా మంచి వార్త అండి ఇది. కేసీఆర్ గారు ఎప్పుడో నిద్రలేయాల్సింది, అది లేటుగా నిద్రలేసాడు. మరి ఎందుకో అనేది అర్థం కాల. ఒకటి ఆలోచించుంటాలే, కేసీఆర్ గారు మిస్సెస్ సస్పెండ్, మళ్ళీ కవిత గారిని సస్పెండ్ చేస్తే వాళ్ళ మిస్సెస్ ఎక్కడ బాధపడుతుందని చెప్పి కేసీఆర్ గారు వయసులో పెద్దవాడు కదా, అందుకే ఆలోచించి ఆచి చూసి మరి నిదానంగా నిర్ణయం తీసుకున్నాడు. కానీ ఈరోజు తండ్రి మాటను లెక్క చేయని కవిత గారు రాష్ట్రం వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళినా సరే పూర్తి స్థాయిలో మీరే నష్టపోతారు. దయచేసి మీ తప్పు మీరు తెలుసుకుని తండ్రి గారి మాటని అన్న మాటని గౌరవించి ఎప్పట్లాగా మీ తండ్రి గారికి మీ అన్నగారికి సారీ చెప్పి పార్టీలో కొనసాగితే బాగుంటుంది. లేదంటే మటుకి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే పూర్తి స్థాయిలో మీరే నష్టపోతారు. పార్టీ స్థాపించినా మీరే నష్టపోతారు, ప్రజల్లోకి వచ్చినా ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారు.
లేదు ఒకవేళ క్యాబినెట్లో ఏదైనా మినిస్టర్ పదవి ఇస్తానని చెప్పి కాంగ్రెస్లోకి కానీ వెళ్తే నీకు పూర్తిగా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా విలువ ఉండదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అతి తొందరగా నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని తండ్రి గారి దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పి మళ్ళీ పార్టీలో నీ కార్యక్రమంలో పాల్గొను. Thank you.